శ్రీ గురుభ్యో నమః. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, భాద్రపద మాసము, శుక్లపక్షము, పౌర్ణమి రోజున చంద్రగ్రహణము రాత్రి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు చంద్రగ్రహణం అనేది ఉంటుంది. కాబట్టిగా ఈ చంద్రగ్రహణంలో చంద్రగ్రహ వేట అనేది ఉంటుంది. కాబట్టిగా ఆ రోజు ఉదయమే పదకొండు గంటల లోపల భోజనాలన్నీ ముగించుకోవాలి. మళ్ళీ మరుసటి రోజున స్నానాది క్రతువులు మొత్తం చేసుకొని, దేవతా గదులు అంతా శుభ్రపరచుకొని, దీపారాధన చేసి, స్వామివారికి కానీ దేవతామూర్తులకు కానీ నైవేద్యం పెట్టిన తర్వాతనే మళ్ళీ మనం భోజనాలు స్వీకరించాలి. కాబట్టిగా భక్తులందరూ ఇది తప్పనిసరిగా మీరు పాటించాలి. శ్రీమాత్రే నమః.